మన బాలయ్య బాబు daaku maharaaj cinema బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్ అయింది.
మా
ఈ సంక్రాంతికి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ మూవీ అని అఫీషియల్ గా ఆడియన్స్ కూడా daaku maharaaj సినిమాని కన్ఫర్మ్ చేశారు. బీసీ సెంటర్స్ ఇంకా మాస్ ఆడియన్స్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది, ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి కూడా అదే రేంజ్ లో రెస్పాన్స్ అయితే వస్తుంది.
ఉందో
ముఖ్యంగా daaku maharaaj సినిమాకి యూఎస్ఏ లో డే వన్ రోజు వన్ మిలియన్ మార్క్ ని టచ్ చేయబోతోందంటే వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర పాన్ ఇండియా సినిమా ఉన్నప్పటికీ కూడా ఈ సినిమా హైప్ ఏ రేంజ్ లో ఉందో అర్థమవుతోంది.
వరల్డ్ ఓ
ఓవర్సీస్ లో ఈ సినిమాకి వన్ మిలియన్ మార్క్ తో పాటు మరో అఫీషియల్ రికార్డ్ ని కూడా ఈ సినిమా బ్రేక్ చేయబోతోంది. ఆల్మోస్ట్ అన్ని ఏరియాల్లో ఈ సినిమాకి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ కూడా రావడంతో అన్ని ఏరియాల్లో daaku maharaaj సినిమాకి తొంభై ఎనిమిది శాతం ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ పదహారు వందల థియేటర్స్ లో రిలీజ్ అయిన ఈ సినిమాకి ఎనభై కోట్ల బిజినెస్ అయితే జరిగింది. ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనే daaku maharaaj cinema super hit అవ్వాలి అంటే అరవై ఏడు కోట్ల షేర్ ని సాధించాలి. ఇంకా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఎనభై కోట్ల షేర్ ని సాధించాల్సి ఉంటుంది.
ఇంకా
కేవలం బుకింగ్స్ తోనే ఈ సినిమాకి పదహారు కోట్ల షేర్ అయితే వచ్చేసింది. ఈవినింగ్ మరియు నైట్ షోలతో కలిపి daaku maharaaj సినిమాకి ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర మొదటి రోజు ముప్పై కోట్ల షేర్ తో పాటు అరవై కోట్ల గ్రాస్ నెంబర్ అయితే రాబోతోంది. మన టాలీవుడ్ సినీ వర్గాల అంచనా ప్రకారం ఈ సినిమా మొదటి రోజు వంద కోట్ల మార్క్ ని కూడా టచ్ చేసే అవకాశం ఉందని టాలీవుడ్ లో ఒక వార్త అయితే వైరల్ గా మారింది.
ఫైనల్
ఫైనల్ గా daaku maharaaj సినిమా రికార్డులో వేటైతే మొదలు పెట్టింది. Daaku Maharaj cinema final run లో ఎంత నెంబర్ ని సాధిస్తుందని మీరు అనుకుంటున్నారు?
డింది.
మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.